బరువు తగ్గించేందుకు ఎఫెక్టివ్గా పనిచేసే ఫ్యాట్ కట్టర్ డ్రింక్ ఇది. 10 కిలోలు సులభంగా తగ్గొచ్చు. బరువు ఇప్పుడు చాలామంది ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. ఒక్కసారి బరువు పెరిగిన తర్వాత మనమేం తింటున్నాం అన్న విషయంపై ప్రధానంగా దృష్టి పెట్టాలి. చేసే పనేమిటి, తినేదాని నుంచి వచ్చే క్యాలరీల్లో రోజుకు ఎంత ఖర్చు అవుతుంది, ఇలా పలు అంశాలను గమనించకుండా ఉంటే బరువు తగ్గడం సాధ్యం కాదు. అంతేకాదు, ఎక్సర్సైజులు గట్టిగా చేస్తే మినహా పూర్వపు శరీరం తిరిగి రాదు. అదంతా చేసే టైం, ఓపిక లేక ఆందోళన చెందేవారు మన వంటింట్లోనే సహజ సిద్ధమైన పదార్థాలతో ఎటువంటి హాని లేకుండా శరీరంలోని అదనపు కొవ్వును అర్జెంటుగా తగ్గించుకోవచ్చు. కింద చెప్పిన 4 సహజ సిద్ధమైన పదార్థాలను కనుక వాడితే ఇక మీకు ఏ కలత ఉండదు. రెగ్యులర్గా ఈ డ్రింక్ తయారు చేసుకుని తాగితే చాలు, 10 కిలోలైనా ఈజీగా తగ్గేయొచ్చు. ఇందులో ప్రధానమైన అలోవెరా జ్యూస్ కావాలంటే రెడీమేడ్ది, ఆయుర్వేదిక్ది న్యాచురల్ స్టోర్లో దొరుకుతుంది. కానీ ఈ డ్రింక్ తయారీకి కావలసిన పదార్థాలు, తయారు చేసే విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: ఒక గ్లాస్ ఫిల్టర్ వాటర్, అర టీ స్పూన్ అల్లం పేస్ట్, రెడీమేడ్ అలోవెరా juice లేదా అలోవెరా గుజ్జు, ఒక నిమ్మ చెక్క, ఒక టేబుల్ స్పూన్ తేనె. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అందులో 2 మూతలు అలోవెరా జ్యూస్ లేదా కలబంద గుజ్జును కలపాలి. తర్వాత తేనె వేయాలి. అందులో నిమ్మకాయ రసం పిండాలి. చివరిగా అల్లం పేస్ట్ వేసుకుని అన్నీ పూర్తిగా మిక్స్ అయ్యేలా కలిపితే డ్రింక్ రెడీ. ఉదయం ఏమీ తినకముందు ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ క్రమం తప్పకుండా తాగాలి. అప్పుడే గొప్ప ఫలితం కనిపిస్తుంది. దీనివల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. అలోవెరాను మన సహజ సిద్ధ వైద్యమైన ఆయుర్వేదంలో రారాజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనితో మిరాకల్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. 75 రకాల పోషకాలు లభిస్తాయి. జీవనక్రియను వేగవంతం చేస్తుంది ఈ అలోవెరా. విష పదార్థాలను బాడీ నుంచి ఎఫెక్టివ్గా డిటాక్సిఫై చేస్తూ ఉంటుంది. ఫ్యాట్ బర్నింగ్ను స్పీడ్గా చేస్తుంది. నిమ్మ న్యాచురల్ డిటాక్సిఫైయర్. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కనుక యాంటీ ఆక్సిడెంట్ మెండుగా ఉంటాయి. కొవ్వును త్వరగా కరిగించే లక్షణాలు ఈ నిమ్మకి చాలా ఎక్కువ. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాక షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లం ఉన్నవారికి ఎంతో మేలు చేస్తుంది. అల్లం బాడీ టెంపరేచర్ను క్రమబద్ధం చేస్తుంది. ఫ్యాట్ను ఎఫెక్టివ్గా కరిగిస్తుంది. ఇక తేనె సహజ సిద్ధమైన తీపి పదార్థం. బరువు తగ్గే క్రమంలో శరీర అవయవాలు నీరసం కాకుండా శక్తిని అందిస్తుంది. ఈ 4 సహజ సిద్ధమైన పదార్థాల మిశ్రమంతో మీ బాడీ ఫ్లాట్గా మారిపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.